బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై.
ఆపదలు రాకుండా ప్రతి కుటుంబాలు హ్యాపీగా ఉండాలని మనం వినాయక చవితి జరుపుకుంటాం, అవునా కాదా? మొట్టమొదటి మనం పూజించే దేవుడు ఎవరు? జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. దేవుని పాట
50,116.
50,116 రూపాయలు. దేవుని పాట,
ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
దేవుని పాట 50,116 రూపాయలు.
వేద పండితుల మధ్యన పూజలు జరుపుకొని
కనుపూరు ఓటి అమ్మ 1,90,000.
వంశీకృష్ణ గారు 1,90,000.
బాబోయ్, ఇది భారీ స్టార్టింగ్ కాదు. మామూలుగా అయితే 10,000, ఒక 5,000. ఇదేంటిది 1,90,000.
హలో, చూసావా?
ప్యాడ్ కనెక్షన్.
వంశీకృష్ణ అంటే కృష్ణుడు ఉన్నారు అందులో. మామూలుగా చక్రం తిప్పరు ఇక నుంచి. దేవుడికి సంబంధించిన
డివిజన్ కార్పొరేటర్ గారు 2 లక్షల 210. వారి పేరు చెప్పండి సార్. వంశీకృష్ణ గారు 2,10,000 రూపాయలు. పాడే వాళ్ళకి చప్పట్లు కొడుతూ కొంచెం ఎంకరేజ్ చేస్తే పాడాలని ఆతృత ఉంటుంది. ప్లీజ్. 2,10,000 రూపాయలు కృష్ణ గారు. కృష్ణ గారి పాట, వంశీ కృష్ణ గారి పాట 2,10,000 రూపాయలు.
ఆ అదృష్టాన్ని ఛేదించుకోవడానికి మరికొద్ది క్షణాల్లో రెడీగా ఉన్నారు
కృష్ణ గారు
వల్లూరి వంశీకృష్ణ గారు.
కనుపూరు వారు 2,10,000 రూపాయలు. సునీల్ గారు 2,20,000.
కార్పొరేటర్ సాయి సునీల్ గారు 2,20,000.
2,20,000.
రెడీ. ఇంకెవరైనా ఉన్నారా? 2,20,000.
2,25,000 వంశీకృష్ణ గారు.
ఓ వంశీకృష్ణ గారు 30,000.
వల్లూరు 50.
బిట్టు డీజెడ్ బిట్టే
2,35,000 రూపాయలు. 2,35,000 రూపాయలు వంశీకృష్ణ.
2000.
2,40,000 రూపాయలు చెక్క సాయి సునీల్ గారు, వంశీకృష్ణ గారు
వంశీకృష్ణ గారు
ఈ 2024లో ఎవరు అదృష్టవంతులో ఈ వేదాయపాలెం లడ్డుకి చూడాలి. ఇంకా ఉంది పాట, అందరు కూడా పోటాపోటీగా జరుగుతుంది కాబట్టి.
2,50,000 రూపాయలు.
50,000 వంశీకృష్ణ గారు.
వంశీకృష్ణ నా మజాకా. వంశీకృష్ణ గారి కంటే పాడేవాళ్ళు ఇంకెవరు లేరా? లేరా?
లేరు, తిప్పితే ఆయనే తిప్పాలి చక్రం, ఇంకెవరు తిప్పకూడదు ఇక్కడ. వంశీకృష్ణ గారు
కాదు, ప్రసాదాన్ని స్వీకరించుకునే అదృష్టం చాలా మందికి ఉంది, ఒకరికే కాదండి అందరికీ ఉంది.
అవునా?
2,50,000 రూపాయలతో ఈ పాట ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఉంది.
50,000 రూపాయలు.
ఇంకా పాడాలి అనుకున్న వాళ్ళు ఒక పాట తర్వాత.
వంశీకృష్ణ గారు 2,50,000 రూపాయలు.
వంశీకృష్ణ గారు
ఒకసారి రెండు చేతులు పైకి గట్టిగా చెప్పట్లు.
ఒకసారి గట్టిగా చెప్పండి అందరూ.
సకృత్తికాభివ సంవసానః.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
కనుపూరు వంశీ కృష్ణ చౌదరి గారు 2,50,000 రూపాయలతో మన విఘ్నేశ్వరుని ఆశీస్సులతో కూడిన లడ్డూ ప్రసాదాన్ని సొంతం చేసుకున్నారు. మరి వారికి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
లడ్డూకి సైడ్ ఇవ్వాలండి అందరూ.